మనతో ఉన్నారు Janasena Rajahmundry city incharge Anusri Satyanarayana గారు. సత్యనారాయణ గారు నమస్తే అండి.
నమస్తే
సార్, ఇటీవల కాలంలో రాజమండ్రి మాజీ ఎంపీ, రాష్ట్ర వైసీపీ అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ గారు కొన్ని అంశాలకు సంబంధించి మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా పోలవరం ఎత్తు తగ్గింపు మీద కూటమి సర్కారు తప్పు చేస్తుంది అనేది ఒకటి. రెండు, రాష్ట్రం అప్పుల కుప్ప ఏమీ కాదు, చంద్రబాబు టైంలోనే ఎక్కువ అప్పులు జరిగాయి కానీ వైఎస్ జగన్ టైంలో ఏం జరగలేదన్నది. ఇంకోటి సోషల్ మీడియా అంశానికి సంబంధించి. మరో ఇంకో అంశం ఏంటంటే 1% సెస్ అధికంగా వేయడం కోసం నిర్మలా సీతారామన్ని కూటమి సర్కార్ రిక్వెస్ట్ చేసింది, పన్నులు అధికంగా వేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది అన్నది ఆయన చెప్తుంది. దీన్ని ఎలా చూడాలి, దీనికి ఆన్సర్స్ ఏంటంటే, ప్రధానంగా ముందుగా పోలవరం ఎత్తుకు సంబంధించి కూటమి సర్కార్ తగ్గించడానికి ఒప్పుకుంటుందా?
పోలవరం ప్రాజెక్టు అన్నది వాళ్ళ గవర్నమెంట్లో వాళ్ళున్న 5 సంవత్సరాల్లో ఏ విధంగా ఇరిగేషన్ మినిస్టర్లు ఏ విధంగా మాట్లాడారు అందరికీ తెలిసిన విషయమే. ఏంటి, అసెంబ్లీకి సాక్షిగా ఎన్ని డేట్లు పెట్టారు, చివరికేమో డయాఫ్రామ్ సరిగ్గా లేదు, అది లేదు, అదంతా అని పాత గవర్నమెంట్ మీద తోసేయడం అంతా జరిగింది. 2021లోనే జగన్ గారు గవర్నమెంట్లోనే ఎత్తు తగ్గించడానికి ఒప్పందం జరిగింది అన్నది అందరికీ బహిర్గతమే. కేంద్రం ఏది చెప్పితే ఆ టైంలో డబ్బుల కోసం వాళ్ళు ఇచ్చి ఫండ్స్ కోసం ఆయన పోలవరం ఫండ్స్ మళ్ళీ తిరిగి పోయి దానికైనా వాడుతున్నారు వాళ్ళు. వేరే సొంత లాభం కోసం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడం కోసం వాళ్ళు ఏదైనా చెబుతారు ఆ గవర్నమెంట్లో. ఈరోజు ఈయన చెప్తున్నాడు, అప్పుడు పోలవరానికి ఏం చేశారు చెప్పమనండి. 5 సంవత్సరాల్లో ఇద్దరు ఇరిగేషన్ మినిస్టర్లు మారారు, మారిన ఏ ఒక్కలైనా చేశారా? ఈరోజు పోలవరం అవుతుంది అని 100% గ్యారంటీ ఉండడానికి విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే, ఏ విధంగా గతంలో ఆయన ఉన్నప్పుడు ఎంత ఎత్తు అయితే ఆయన్ని ఆ రోజు ఒప్పందం జరిగిందో అదే దానికి అందులోనూ మా కూటమిలో ఉన్నది సెంట్రల్ గవర్నమెంట్ BJP. అందువల్ల ఏ విధమైన అపోహలు వద్దు, 100% 2027లోనే పోలవరం పూర్తి చేసి చూపిస్తామని చెప్పారు, జరుగుతుంది కూడా.
అంటే గతంలో అప్పులు విపరీతంగా చేసిన అందువల్ల రాష్ట్రం ఈ దుస్థితికి చేరుకుంది. జగన్ గవర్నమెంట్లో చేసిన అప్పు తక్కువ అన్నది చంద్రబాబు నాయుడు గారు టైంలో ఎక్కువైంది. ఇప్పుడు దాన్ని జగన్ మీద 10 లక్షల కోట్లు, 20 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇది వాస్తవం కాదు అన్నది భరత్ చెప్తున్న మాటలు. మీరేమంటారు?
భరత్ గారు ఇదివరకు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు పాపం రోజు సోషల్ మీడియా అని ఏదోటి ఏదో ఫుల్ టైం పొలిటీషియన్ లాగా రోజు వచ్చి ఏదో ఒకటి చెప్తుండేవారు. ఈరోజు ఆయన మాజీ ఎంపీ గారు పార్ట్ టైం పొలిటీషియన్ అయిపోయారు. ఏదో ఒకటి చెప్పాలి, లేకపోతే జనాలు మనం మర్చిపోతారు అన్నట్టు ఆయన ప్రెస్ మీట్లు పెట్టడం మనం చూస్తూనే ఉన్నాం. ఆయన చెప్పేది ఏంటంటే అప్పుల గురించి వాళ్ళు జగన్ ప్రభుత్వం సంబంధించిన మాజీ ఎంపీ మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంటుంది. ఎందువల్లంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అప్పులు చేసి ఇచ్చారు అనేటప్పుడు దానికి ఎంతో కొంత అమరావతి సంబంధించిన ఏదైనా డెవలప్మెంట్ కానీ అవి కానీ కనబడ్డాయి. వేల అప్పులు చేశారు, వీళ్ళు ఏ డెవలప్మెంట్ కనబడింది చెప్పండి?
అంటే అదంతా తప్పుడు ప్రచారం అంటారా మీరు?
100% తప్పుడు ప్రచారం అండి. ఇప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మనం కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, దానికి సంబంధించిన ఏదైనా డెవలప్ చేయాలంటే విజన్ ఉన్న నాయకుడు ఆయన అమరావతిని ఏ విధంగా చేయాలని అప్పటికప్పుడే అసెంబ్లీలుగా కట్టడం కానీ, క్వార్టర్స్ కట్టడం ప్లాన్ చేయడం కానీ అవన్నీ మనం చూసాం ఎంత ఖర్చు అయిందో. ఈయన వచ్చిన తర్వాత ఉన్న వేసిన రోడ్లే తవ్వేసి కాంక్రీట్లన్నీ అవన్నీ పట్టుకుపోవడం కూడా చూసాం మనం. ఈయన అమరావతిని ఏ విధంగా నాశనం చేశాడో తెలుసు. అదేవిధంగా రాజధాని ఇప్పుడు ఏది జనవరిలో వచ్చేస్తున్నాం, డిసెంబర్లో వచ్చేస్తున్నాం, అక్టోబర్లో వచ్చేస్తున్నాం, విజయదశమికి వచ్చేస్తున్నాం, సంక్రాంతికి వచ్చేస్తున్నాం అని వైజాగ్లో ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి చేశారు చూశారు కదా. ఏదైనా చేశారు ఆయన. ఆయన చేసిన అన్ని కూడా అప్పులు వాళ్ళ స్వలాభం కోసం చేశారు. చంద్రబాబు నాయుడు గారు చేసిందంతా రాష్ట్ర అభివృద్ధి కోసం చేశారు, అంతే తేడా.
అంటే ఇప్పుడు రూపాయి ఖజానాలో లేకుండా ప్రభుత్వం దిగిపోయింది అన్నది కూటమి ప్రభుత్వం వాదిస్తుంది. అంత రూపాయి లేకుండా ఉంటే 7,000 రూపాయలు పెన్షన్ ఏ విధంగా ఇవ్వగలిగారు అన్నది వైసిపీ నాయకులు చెప్తున్నమాట.
అదే చెప్పింది చంద్రబాబు గారు విజన్ ఉన్న నాయకుడే.
నెల రోజుల్లో ఎలాగిస్తారు మీరు?
నెల రోజులు సెంట్రల్ గవర్నమెంట్ మాకు సపోర్ట్ కదా, మా ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నది. అక్కడ ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఏంటి, మా పంచాయతీరాజ్ మినిస్టర్గా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఏంటి, ఆయన ఏ విధంగా పంచాయతీలకి ఏ విధంగా ఫండ్స్ ఇస్తున్నారో మనం చూస్తున్నాం. సర్పంచులు అంటే ఎంత గౌరవం వచ్చిందో ఇప్పుడు చూస్తాం. గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్ వీళ్ళైనా వాడారా? మీరు చూసారు కదా ఎన్ని ఎలా దారి మళ్లించారో. అసలు సర్పంచ్లు అందరూ గగ్గోలు పెట్టేవారు కదా, వాళ్ళు వైసీపీ సంబంధించిన సర్పంచ్లు కూడా గోలెట్టేసేవారు కదా. అది వీళ్ళు వీళ్ళు చేసి తప్పుడు ప్రచారాలు ఎవడో నమ్మి ప్రసక్తే లేదండి. ఇప్పుడు మా అందరూ ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు.
ఇంకో కీలకమైన పాయింట్, గోదావరిలో కాలుష్యం నేరుగా కలిపేస్తున్నారు. సివేజ్ వాటర్ ఏదైతే డ్రైన్ వాటర్ ఉందో ఆ డ్రైన్ వాటర్ నేరుగా కలిసిపోతుందని మీద ఆయన ఒక వీడియో కూడా పంపించారు. దాని మీద తెలుగుదేశం వర్గాలు కేసులు పెట్టాయి. ఇదంతా తప్పుడు ప్రచారం, నేరుగా డ్రైనేజ్ వాటర్ కలిసిపోతున్నా ఈ చర్యలు తీసుకోవట్లేదని ఆందోళన చేశారు. తర్వాత ప్రెస్ మీట్ పెట్టడం ఇవన్నీ కూడా జరిగాయి. దీన్ని ఎలా చూడాలి?
ఏంటి అసలు ఈయన చూస్తుంటే భరత్ గారు చూస్తున్న అమాయకుడు అనిపిస్తుంది. ఈ సమస్య ఆయన సీనియర్ కార్పొరేటర్ రాంబాబు గారు కూడా మొన్న వివరణ ఇవ్వడం కూడా జరిగింది. ఎప్పటి నుంచో ఉన్న సమస్య, దానికి సంబంధించి మేము పోరాడం, దానికి సంబంధించి ఫండ్స్ అవి తీసుకొచ్చాం. కరెక్ట్గా వచ్చేటప్పుడు గవర్నమెంట్ పోయింది, మీ గవర్నమెంట్ వచ్చింది, ఎంపీ గారు ఆ ఫండ్స్ తీసుకొచ్చి ఇలా చెయ్యండి అని కూడా ఏదో ఎక్కడో కలిస్తే చెప్పడం కూడా జరిగిందంట. మరి వీళ్ళున్న 5 సంవత్సరాలు ఈ సమస్య ఉందో తెలుసు కదా ఆయనకి. ఈయన ఏం చేశాడు? మేము వచ్చి ఇంకో 4 నెలలు 5 నెలలు అవ్వలేదు అప్పుడు ఈ సమస్య గురించి ఈయన చెప్పడం విడ్డూరంగా. అయినా ఇటువంటి ఏమీ లేకుండా పుష్కరాలు వస్తున్నాయి. పుష్కరాలు వచ్చేటప్పటికి రాజమండ్రిలో స్వచ్ఛమైన గోదావరి నీళ్లు అందరికీ అందుతాయి. అదేవిధంగా గోదావరి స్నానాలు కూడా పవిత్రంగా జరుగుతాయి, స్వచ్ఛమైన గోదావరిలో జరుగుతుంది. ఇది మాత్రం 100% వాస్తవం.
అంటే ఇప్పుడు భరత్ చెప్పడం ప్రకారం నా హయాంలో కూడా జరిగి ఉండొచ్చు. ఇదంతా కేవలం మున్సిపల్ కార్పొరేషన్లో డీజిల్ కోసం కొంతమంది చేసే పని వల్ల ఇదంతా జరుగుతుంది అన్నదే ఆయన ఇప్పుడు తెలుసుకున్నారు. దీన్ని మీరు ఎలా అరికడతారు?
మేము అనేది అదే 100% ఇప్పటికీ మేము ఒకసారి గమనించండి. ఈరోజు ఎప్పుడైతే కార్తీక మాసం ఎంటర్ అయింది అనగానే మేమన్నీ ఎంత రేవులని, ఏ రేవులైతే ఆ రేవులన్నీ శుభ్రపరచడం, స్త్రీలు వస్త్రాలు మార్చుకోవడానికి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం ఇవన్నీ చేసాం. అలాగే ఒక్కొక్కటి అన్నీ చేసుకుంటే పోతాం. టైం ఉండాలిగా, ఉన్నది 5 నెలలు, ఇంకా బోల్డ్ టైం ఉంది. 5 సంవత్సరాల్లో మీరు చేయలేనిది 5 నెలల్లో మమ్మల్ని చేయమంటే చాలా విడ్డూరంగా ఉంది కదా భరత్ గారు. మీరు అసలు మీ ఆలోచన ఒకసారి చూడండి. అంటే ఏదో తపన, నేను టీవీలో కనబడాలి, నన్ను మర్చిపోతారు అన్న టైప్లో మీరు పెట్టినట్టు ఉంది. కానీ అంత అసలు దీని గురించి మీరు ఏమీ చేయలేకపోయారు, మేము చేసి చూపిస్తాం.
ఇప్పుడు సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి ఏకపక్షంగానే చర్యలు ఉంటున్నాయి. మీ పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, భారతీయ జనతా పార్టీ ఇలాంటి వాళ్ళ మీద గతంలో వాళ్ళు చేసిన అసభ్యకర వ్యాఖ్యల మీద ఎలాంటి చర్యలు లేవు అని చెప్పి వైసీపీ ఆరోపిస్తుంది, భరత్ ఆరోపిస్తున్నారు. అసలు మరి దీని మీద ఏకపక్షంగా మీరు కేసులు పెట్టడాన్ని ఎలా చూడాలి?
సోషల్ మీడియా పోస్టుల గురించి భరత్ గారు మాట్లాడడం, అది కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏ విధంగా. మళ్ళీ నేను కూడా విన్నాను ఆయన మాటల్లో, మా మినిస్టర్లు సరిగ్గా మినిస్టర్లు అన్న లేదు, మా వాళ్ళు కొంతమంది తోలనాడడం కూడా అదే మాటలు ఆయన భాష అలా చెప్పారు, మాట్లాడు మా వాళ్ళు చేసిందే తప్పు అని ఈయన వాళ్ళ వాళ్ళని కూడా అంటూ మిగతా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. అది అన్నాడు. janasena పార్టీ ఎప్పుడు క్రమశిక్షణ గల పార్టీ. మా జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఎప్పుడూ కూడా ఏ విధమైన పోస్టులు కూడా అసభ్యకరంగా ఏం పెట్టం. ఓన్లీ మేము గవర్నమెంట్ని విమర్శించడం తప్పితే అయితే దేనికి వ్యక్తిగతంగా దోషంలో ఏం చెయ్యం. ఎందుకు నేను మీరు చేసి ఇదే భరత్ గారి మీద మనం ఈయన ఈ విధంగా మాట్లాడుతున్నాడు ఖండిస్తే మేము వీళ్ళ అనుచరులే నన్ను మరి బూతులు తిడుతూ అవన్నీ పెట్టారు కదా మీరిచ్చిన పబ్లిసిటీలోనే, మీరు ఇచ్చిన సోషల్ మీడియాలోనే, ఈస్ట్ న్యూస్లోనే వాళ్ళ అనుచరుడే కదా పొలం బూతులు పెట్టే అవన్నీ చేసేవాడు. అప్పుడేమైంది అంటే అప్పుడు భరత్ గారికి కళ్ళు నెత్తికెక్కే అధికారంలో ఉన్నప్పుడు. సోషల్ మీడియా గురించి చెప్పడం భరత్ గారు చాలా విడ్డూరంగా ఉంటుంది, మీరు చెప్పకండి. ఎందుకంటే మీరు అన్ని సోషల్ మీడియాని ఏ విధంగా వాడుకున్నారో 5 సంవత్సరాలు అందరూ గమనిస్తూనే ఉన్నారు. మీరు వాడుకున్నట్టు సోషల్ మీడియా ఎవరూ వాడుకోలేదు. ఏంటి ఏదైనా సరే మీరు చెప్పిన దాంట్లో ఒకటి ఏకీభవిస్తున్నాం. వ్యక్తిగతంగా ఎవరు ఏ పార్టీ వాళ్ళు ఎవరు దూషించినా సరే తప్పు తప్పే, ఎవరి మీదైనా సరే మా నాయకుడు చెప్పాడు క్రమశిక్షణ సరే తీసుకోమని చెప్పారు. పార్టీలకు అతీతంగానే తీసుకుంటారు, అందులో ఏ మాత్రం తేడా లేదు. మీ వాళ్ళు మా వాళ్ళు అని కాదు, తప్పు చేసినాడు తప్పుడోడే, ఆ ఎవరు కూడా సమర్థించడానికి లేదు. దానికి మేము మీతో ఏకీభవిస్తున్నాం.
ఐటీడీపీ కావచ్చు, శతగ్ని టీం అని మీ janasena ఉంది. ఇట్లా వీళ్ళందరూ దాడులు చేసి విమర్శిస్తూ ఉంటారు. వాళ్ళని విమర్శించే నాయకుల మీద లేకపోతే వీళ్ళ మీద చాలా దారుణంగా పోస్టులు ఉంటుంటాయి. ఆ బ్యాలెన్సింగ్ ఎందుకు పాటించట్లేదు మీరు?
మేము 100% ఎప్పుడైనా చూడండి, మాకు వ్యక్తిగత దోషాలు అంటే ఏముండవు. మా జోలికి వస్తే మా నాయకుడిని కానీ, మా సంబంధించిన మా అధినాయకుని కానీ, మా నాయకుల్ని కానీ, మా వీర మహిళల్ని కానీ ఎవరైనా అంటేనే దానికి సంబంధించి రిప్లైలు ఇవ్వడం జరుగుతుంది. కానీ ప్రత్యేకంగా ఎవరి మీద కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము సోషల్ మీడియాలో ఏ విధమైన పోస్టులు పెట్టాం. అందులోనూ కూడా దీనికి మా నాయకుడు ఒప్పుకోడు, మీరు గమనిస్తూనే ఉన్నారు.